రాయుడు గారు, రాయుడు గారు, మీరు నన్ను ఇలా మోసం చేస్తారని కల్లో కూడా అనుకోలేదయ్యా.
ఏమిటి నువ్వు అనేది?
అవునయ్యా, మీరిచ్చిన మూడు లక్షల రూపాయల చెక్కు తీసుకొని బ్యాంక్ వెళ్తే డబ్బు లేదు, చెక్కు చెల్లదు పొమ్మన్నారయ్యా.
ఏమిటి కృష్ణ నువ్వు మాట్లాడేది? నీ మూడు లక్షలే కాదు, ఊరిజన డబ్బు మొత్తం అంతా ఆ బ్యాంకులోనే వేశాను.
మీరు ఎప్పుడైనా డబ్బు గురించి మా బ్యాంక్ వచ్చారా?
రాలేదు.
చూడండి రాయుడు గారు, ఈ చెక్ బుక్స్, ఈ చలానాలు మా బ్యాంకులానే ఉన్నాయి, కానీ ఇవి డూప్లికేట్స్. నకిలీవి తయారు చేసేవాళ్ళు మిమ్మల్ని మోసం చేశారు. మీ అకౌంట్లో డబ్బు లేదు, అసలు అకౌంటే లేదు.
మేనేజర్, మనిషికి ముప్పై వేల చొప్పున మూడు వేల మంది నా దగ్గర చీటీ కట్టారు. ఆ డబ్బంతా తీసుకొచ్చి నా బావమరిది నరేంద్ర మీ బ్యాంకులోనే డిపాజిట్ చేశాడు. అతను నాకు ద్రోహం చేశాడంటారా? కాదు, మోసం మీ బ్యాంకులోనే జరిగింది.
చేయి సార్, అన్నదమ్ములే ఈ రోజుల్లో మోసం చేస్తున్నారు. బావమరిది ఒక లెక్క. ఇక్కడ డబ్బు వేస్తున్నానని చెప్పి వాడు ఆ డబ్బులు తీసుకెళ్ళి ఎక్కడో వేసుకున్నాడు. వెళ్ళి వాడి చొక్కా పట్టుకోండి సార్.
నరేంద్ర, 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 నరేంద్ర ఏడేవాడు?
రాత్రి తండ్రి కొడుకులిద్దరు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయారు.
వాళ్ళు కష్టపడి కడుపు మార్చుకుని మీ దగ్గర కూడబెట్టుకున్న డబ్బు వాళ్ళకు కావాలని బయట గొడవ చేస్తున్నారు. మీ సమాధానం?
వాళ్ళు డబ్బు నా దగ్గర దాచుకున్న మాట సత్యం, కానీ నేను వాళ్ళని మోసం చేయలేదు. మోసం చేసిన వాళ్ళు వాళ్లతో పాటు నన్ను మోసం చేశారు. నమ్మక ద్రోహి నా బావమరిది.
మీరెవరి వల్లైనా మోసపోవచ్చు, కానీ మీ వల్ల మోసపోయిన జనానికి సమాధానం ఏం చెప్తారు?
నాకు పది రోజులు టైం కావాలి. నా సర్వస్వాన్ని అమ్మైనా సరే వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇచ్చేస్తాను. దయచేసి అందరినీ వెళ్ళిపోమని చెప్పండి.
ఆ రోజు ఆయన కోళ్లను చూపించి పావురాలనమంటే అందరూ పావురాళ్లే అన్నారు. ఈ రోజు ఈ డిపాజిట్ డబ్బును కూడా చిత్తు కాగితాలంటాడు, అందరూ చిత్తు కాగితాలే అనండి. అందుకే తమ దాకా వస్తే గానీ తెలియదంటారు.
అయ్యా, నా జీవితాంతం కష్టపడి సంపాదించుకున్న సొమ్ము.
నేను ఆ రోజే చెప్పాను, మీరు దాచుకున్న డబ్బు ఏదో ఒక రోజు నేనే ఇప్పించాల్సి వస్తుందని. ఇప్పుడేమైంది?
దయచేసి మా డబ్బులు మాకు ఇప్పించండి సార్.
రాయుడు గారు ఆయన ఆస్తులు అమ్మైనా సరే మీ డబ్బు మీకు ఇచ్చేస్తానన్నారు. పది రోజులు టైం కావాలన్నారు. నేనున్నాను, మీరు వెళ్ళండి.
రాయుడు గారి అంగీకారంతో ఆయన ఇష్ట ప్రకారమే రాయుడు గారి సమక్షంలో రాయుడు గారికి చెందిన బస్సుల్ని, కళ్యాణ మండపాన్ని, ఇంటిని, సినిమా హాల్ని, పెట్రోల్ బంకుల్ని, ఆయన స్థిర చరాస్తుల మొత్తాన్ని C B C order section twenty one act ప్రకారం వేలం వేయడం జరుగుతుంది. మూడు సంవత్సరాల క్రితం రాయుడు గారు కొన్న ముప్పై లేలాండ్ బస్సుల విలువ రెండు కోట్ల యాభై లక్షలు.
రెండు కోట్ల అరవై లక్షలు. రెండు డెబ్బై.
మూడు కోట్లు.
మూడు కోట్లు ఒకటోసారి, మూడు కోట్లు రెండోసారి, మూడు కోట్లు మూడోసారి.
శ్రీ రాయుడు ట్రావెల్స్కి సంబంధించిన ముప్పై బస్సుల్ని మూడు కోట్ల రూపాయలకి మిస్టర్ నారాయణ వేలం పాడారు. రాయుడు గారి కళ్యాణ మండపం చెరుకూరి బస్టాండ్ పక్కన ఉన్న ఆరు గ్రౌండ్ల స్థలంలో ఉంది. ఈ లక్ష్మీ కళ్యాణ మండపానికి ప్రభుత్వం ధర అరవై లక్షలు.
ఆ కళ్యాణ మండపానికి నేను ఇచ్చేది ఒక కోటి రూపాయలు. ఆ మండపం అమ్మ పేరు మీద ఉన్నందువల్ల రెండు కోట్ల యాభై లక్షలు. One crore fifty lakhs extra.
రెండు కోట్ల యాభై లక్షలు ఒకటోసారి, రెండు కోట్ల యాభై లక్షలు రెండోసారి, రెండు కోట్ల యాభై లక్షలు మూడోసారి.
రాయుడు గారి ఇల్లు, పెట్రోల్ బంకుల్ని, సినిమా హాల్ని ఇప్పుడు వేలం వేస్తున్నాం. వీటి ప్రభుత్వ ధర రెండున్నర కోట్ల రూపాయలు.
ప్రభుత్వం వారి పాట రెండున్నర కోట్ల రూపాయలు.
Four crores.
ఇతను కావాలని రేటు పెంచుతున్నాడు. మనం సైలెంట్గా ఉండటం మంచిది.
Four crores. నాలుగు కోట్ల రూపాయల పైన ఎవరైనా పాడతారా?
నాలుగు కోట్ల రూపాయలు ఒకటోసారి, నాలుగు కోట్ల రూపాయలు రెండోసారి, నాలుగు కోట్ల రూపాయలు మూడోసారి.
రాయుడు, నీ ఆస్తులన్నీ కొనేసా. ఇరవై ఆరు సంవత్సరాలు వ్యాపారం కోసం నా తల్లి ఒడి నుంచి నన్ను దూరం చేశావే. అందుకే అందుకే నీ వ్యాపారాలన్నీ తుడిచిపెట్టి నిన్ను నడి రోడ్డు మీదకి తెచ్చా. అంతేకాదు, గొయ్యి తీసి నిన్ను పాతి పెట్టి దాని మీద మొక్క నాటకపోతే ఈ నారాయణ ఆ అమ్మ కొడుకే కాదు.
ఒరే ద్రోహి, నాకు ద్రోహం చేశావు, నన్ను మోసగించిన ఆస్తులంతా కాజేశావు కదరా.
నేనా నీకు ద్రోహం చేశానా? చదే, ఇరవై ఆరు సంవత్సరాల క్రితం మా అన్నయ్యని నమ్మించి మోసం చేసింది నువ్వు.
మీ అన్నయ్య
అన్నయ్య అని అంతిచ్చేవిటి మర్చిపోయావా? ఎంట్రీ ఇస్తాడు చూడు.
హలో రాయుడు, నరసింగరాయుడు, కులాసా?
నువ్వు నువ్వు
వరద, నీ వల్ల వ్యాపారంలో నష్టపోయిన వరద, నువ్వు మోసం చేసిన వరద రాజులో నీ పక్కనే ఉండి నీ చెల్లికి మొగుడై నీ ఆస్తి మొత్తం స్వంతం చేసుకున్నది ఎవరో తెలుసా? నా తమ్ముడు.
ఫోన్.
నీ డబ్బుతో నీ ఆస్తిని కొన్నది నీ కొడుకే. ఆ రోజు నువ్వు వద్దని విసిరేశావే నీ కన్న బిడ్డ రాయుడు. ఆ రోజు నువ్వు పదిహేను లక్షలు నాకు ఇచ్చుంటే ఈ రోజు నీకు దుస్థితి వచ్చుండేది కాదు. అప్పుడు నన్ను దెబ్బ కొట్టావు, ఇప్పుడు నిన్ను దెబ్బ మీద దెబ్బ కొట్టి వడ్డీతో సహా వసూలు చేశాను. నేను తయారు చేసిన విల్లు నా తమ్ముడు, నువ్వు వదిలేసిన బాణం నీ కొడుకు. <laughs> రెంటిని సంధించాను, నిన్ను దెబ్బ కొట్టాను. ఆఫీసర్, మేము కట్టవలసిన మొత్తానికి డ్రాఫ్ట్. లాయర్ గారు, నా ఆస్తి మొత్తం నా కొడుకు నారాయణ పేరు మీద వ్రాయండి.
చెప్పండి.
అందరూ కలిసి మిమ్మల్ని వెన్నుపోటు పొడిచారు. ఆఖరికి మీ చెల్లెలు భర్తే మీ శత్రువు తమ్ముడన్న సంగతి కూడా మీరు తెలుసుకోలేకపోయారు.
ఆ ముత్తయ్య మాటలు నమ్మి నరేందర్ని ఇంటల్లుండి చేసుకున్నాను. అతనికెవరూ లేరు, అనాథ. కానీ వ్యాపారంలో మాత్రం గట్టివాడు, బుద్ధిమంతుడు, మంచివాడని చెప్పాడు.
అంటే ఆ ముత్తయ్యకు
నరేందర్ ఎవరో ముందే తెలుసు. నన్ను దెబ్బ కొట్టడానికి వాళ్ళు కావాలని ఇలా ప్లాన్ చేశారు. వాణ్ణి నెత్తి మీద పెట్టుకుని చూసుకున్నాను. కానీ
రూమ్లన్నీ చెక్ చేయండి.
ఏమిటిది?
అది మేము అడగాల్సిన ప్రశ్న.
నాకు అర్థం కావడం లేదు.
ముత్తయ్యని మీరే హత్య చేశారు.
లేదు లేదు, ఈ హత్య ఈయన చేయలేదు. ఇది కూడా వరదరాజుల పని అయి ఉంటుంది. పృథ్వీ, నా మాట విను, మీ నాన్న నమ్ము.
తండ్రి కొడుకుల బంధుత్వాలు చుట్టరికాలు చుట్టడానికి రాలేదు. హత్య చేశాడన్న అనుమానంతో అరెస్ట్ చేయడానికి వచ్చిన ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ని.
ఆ కత్తి ఇక్కడున్నంత మాత్రాన మా నాన్ని హత్య చేశాడనేంటి? ఆ చంపిన వాళ్ళు ఆ కత్తిని ఇక్కడ పారేసి ఉండొచ్చుగా.
ఉండొచ్చు, కేవలం ఈ కత్తి ఆధారంగా ఆయన్ని అరెస్ట్ చేయడం లేదు. ఆఫ్టర్ ఆల్ ఒక బ్రాందీ కొట్టు పాడినందుకు ముత్తయ్యను ఊరందరూ చూస్తుండగా చంపడానికి వెంటపడ్డ ఈయన ఇవాళ తన ఆస్తి మొత్తం పోవడానికి కారకుడైన ముత్తయ్యని ఎందుకు చంపుండకూడదు అని మా డిపార్ట్మెంట్ ఆలోచన. అందుకే అరెస్ట్ చేయడానికి వచ్చాను. ఇదిగో వారెంట్.
లక్ష్మి, ఆనాడు నేను చేసిన తప్పుకి నువ్వు శిక్ష విధించావు. కానీ నేను ఆ శిక్ష అనుభవించలేదు. మరొకరిని పెళ్లి చేసుకుని సుఖంగా బ్రతికాను. ఇప్పుడు ఆ తప్పుకి నీ బిడ్డలు నన్ను శిక్షించారు. ఒకడు నన్ను చంపి గొయ్యి తీసి పాతి పెడతానన్నాడు. మరొకడు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తున్నాడు. నా పిల్లలు నన్ను శిక్షించినందుకు బాధపడటం లేదు. కానీ నువ్వు నన్ను క్షమించానని ఒక్క మాట అంటే నాకంతే చాలు.
ప్రజల కోసం, పరువు కోసం మీ ఆస్తిని ఎప్పుడు మీరు అమ్ముకున్నారో ఆ క్షణం నుండి నేను మిమ్మల్ని గౌరవిస్తున్నానండి.
లక్ష్మి, నేనే తప్పు చేసినా ధైర్యంగా ఒప్పుకుంటాను. కానీ ఈ తప్పు నేను చేయలేదు. ఆ ముత్తయ్యని ఆ ముత్తయ్యని
ఏమండి, బాధపడకండి, న్యాయం గెలుస్తుంది.